ఇక్కడ చూడండి గైస్, ఇక్కడ గ్రీనరీ మాత్రం సూపర్గా ఉంది. ఇది somashila డ్యామ్కి ఎంటర్.
अब भी जाती हूँ।
बाइक वास्ते करते हैं दूसरे यूट्यूबर।
कहाँ थोड़ा కూర్చున్నావు?
वहां से कुछ लेता ना कि बोलते आते हैं।
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సోమశిలకు పోతా ఉంటే ఈ డ్రైవర్ సాబ్ వచ్చి గుట్ట మీద తీసుకొని పోతున్నాడు.
గుట్ట మీద కాదు, కోపం వస్తుంది.
కోపం వస్తుంది దేనికి?
రోడ్డును చూసి.
నీళ్ళు అంతా అంటే మామూలుగా somashila పోయే దారంతా వాటర్ ఫుల్ అయిపోయి వదిలేసినారు, గేట్లు ఎత్తేసినారు. దానికోసం ఆ రోడ్ అంతా బ్లాక్ అయిపోయింది. ఇంకా వేరే సపరేట్ రోడ్డు ఉంటే ఆ రోడ్లో పోతున్నాము. ఇంకా మెయిన్గా వచ్చేసినాం వీడికి. ఇదే కదా వచ్చేసినాం.
వచ్చేసినాం.
ఇది డ్యామ్ లోపలికి వచ్చేసినాం. మీకు కనిపిస్తుంది కదా, ఇదే డ్యామ్ అన్నమాట.
क्या प्लानिंग करी थी ना, पानी एकदम बस में छोड़ते ही तो गवाला को उधर गऊ है नहीं।
पूरा रोटी जो
वाह, ये तो रोज का हबीब है, हमें डैम के ऊपर कभी हंगा चढ़ को देखते थे।
क्या डैम में पानी ना है ना? हाँ? डैम में पानी ना है ना?
छोड़ा ली, छोड़ा ली। नहीं, हाँ, चिपका हुआ है।
उधर देखा पानी ना सूखा है पूरा भी। इधर చూడండి ఫ్రెండ్స్, డ్యామ్.
आया था, अटक जाता है। बस फिरती नहीं हुआ। हाँ, बस फिरती नहीं है।
नहीं फिर जी।
फिरती नहीं रे।
हाँ, काटता हूँ।
फिरती नहीं बस।
यूँ मजा पड़ता नहीं।
बाबा, बाबा, बाबा। ये रे, ये ऐसा देखना, बोले तो फिर आदमी साथ वाला है।
देखता ले ये साला।
मैं बुला लगा यहाँ से तुमना।
हम चिकड़ पानी में जाको लेडी है।
अच्छा हो जाएगा वहाँ।
ड्राइवर भाई जाता है, हाँ, जाको नहीं क्या जो बोले तो पूरा पानी था।
నేను పిలుచుకొని వచ్చినాను ఫ్రెండ్స్, ఇట్లా పోదామనేసి, లేకపోతే కింద నుంచి పోయేవాళ్ళు వీళ్ళు.
ए, सो मालिक।
चले वापस इसका। इधर काट रही है, समुद्र को काटना। हाँ, ये।
ड्राइवर साहब चुको क्या दिस्ताने उधर?
14 సంవత్సరాల నుండి వస్తా అంటే ఇలాంటి ఇది ఇప్పటి వరకు చూడలేదు. ఇది తొలిసారి, భలే ఎక్సైటింగ్ గా ఉంది కదా.
ये अद्भुतम ఈ రోజు చూస్తా ఉన్నాం కదా.
నాకేం లేదు, ఫస్ట్ టైం వస్తున్నాం కదా నాకు.
मालूम
కనిపించే మూడు సింహాలు అయితే కనిపించని నాలుగో సింహం వెనకాల ఉంది. నిజం.
సింహమా ఇంకోటి?
निजामा।
ఏ రోడ్కి వెళ్ళాలి తల్లి కదా.
ये रोड गाँव को जो खड़े जाता है नहीं।
अम्मा जी ये बरस चढ़ी है बरस से।
यहाँ से उतरे हूँ मैं।
ये बरस कारिस लेने लगा है जा अभी मैं माचना भी धमाका पड़ सकते ले देखने लगा तो।
somashila డ్యామ్కి అయితే రీచ్ అయిపోయినాం గైస్ ఇప్పుడే. ఇక్కడైతే మనకు ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు లంచ్. ఇక్కడ చూడండి వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఇదంతా ఒక సత్రం టైప్ ఉంది. ఇక్కడ మనకు ఇదంతా లంచ్ అనేది ప్రిపేర్ చేస్తున్నారు. మా అంకులు నేను అంతా సామాన్లు అంతా దింపేసి ఇచ్చినాము.
రే చిన్న సెకలు లేవురా నీలో నా బట్ట.
అంటే మనం పర్సనల్ పని మీద విన్నాము, అది వేరే విషయము. ఇప్పుడైతే ఆడవాళ్ళంతా వంట చేస్తున్నారు. ఇంకా టైం వచ్చి 1 o'clock, 1 o'clock అవుతుంది కదా టైము. 1 o'clock, 1 o'clock అవుతుంది. ఇప్పుడు లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. లంచ్ చేసేసిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళా డ్యామ్కి పోవాలా. ఇక్కడ మీకు బ్యాక్గ్రౌండ్లో అంతా కనిపిస్తుంది, ఇదంతా డ్యామ్ అన్నమాట. ఇది వాటర్ అనేది ఫ్లో అవుతున్నాయి, ఎక్కువ అయిపోయినాయి వాటర్.
వాటర్ వచ్చి కింద పోతాయి.
అందుకోసం వేరే మీకు ఇంతకుముందు చూసినట్లు మీరు వాటర్ అనేది ఎక్కువ అవ్వడం వల్ల పైనుంచి వచ్చినాం, అంటే దారి మార్చి వచ్చినారు. అందుకోసం ఇప్పుడు లంచ్ తినేసి మళ్ళా మనము వాటర్లో పోదాం, అంటే ఈత కొట్టడానికి, స్నానం చేయడానికి అట్లా పోదాం. క్యా డ్రైవర్ సాబ్
ड्राइवर का प्लेस देख कहीं पूछा अच्छा है कि हाँ जा पानी रहने पड़ेगा मर जाने।
थक गए हैं कहाँ?
బా ఇక్కడ చూడండి గైస్, ఇక్కడ గ్రీనరీ మాత్రం సూపర్గా ఉంది. ఇది సోమశిల డ్యామ్కి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ యాక్చువల్లీ వచ్చి ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూడండి. ఒక గుడి ఉన్నింది. లాస్ట్ టైం మనకు ఎక్కువ వాటర్ ఫ్లో అవ్వడం వల్ల ఇదంతా కొట్టుకొని వెళ్ళిపోయింది గుడి అంతా. ఇప్పుడు గుడి ఏం లేదు, అంటే చిన్నగా ఒక కట్టినారు. ఇప్పుడు ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ మీరు గమనిస్తే అంతా కొట్టుకొని వెళ్ళిపోయింది వాటర్ ఫ్లో వల్ల. ఇప్పుడైతే మనం ఇప్పుడు మీకు ఆపోజిట్ ఇక్కడ ముందర కనిపిస్తుంది కదా, ఇదైతే మనకు డ్యామ్ అన్నమాట. అంటే ఇంకా పైకి పోవాలా బాగా క్లియర్గా కనిపించాలంటే. ఇక్కడ చూడండి, ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంకా ఇంతకుముందు చెప్పినట్లు మీకు గుడి కన్స్ట్రక్షన్ జరుగుతుంది అన్నాను కదా, ఆ కన్స్ట్రక్షన్ కోసము ఈ వర్క్ అనేది జరుగుతుంది. ఇక్కడైతే మనం ఇదంతా కట్ట కట్టినారు, ఆనకట్ట, వాటర్ ఫ్లో అవ్వకుండా. ఇంకా మీకు పైకి పోయి చూపిస్తాను మనకు, అంటే పైనుంచి మనకు లొకేషన్ ఏ విధంగా ఉంది, వ్యూ పాయింట్ ఎట్లా ఉంటుంది అనేసి మీకు చూసుకోవచ్చు. ఇక్కడ చిన్నపాటి ఒక వాటర్ ట్యాంక్ కూడా కట్టినారు. ఇక్కడ ఇంకా ఒక చిల్లర అంగిడి ఉంది, ఒక స్టాల్ టైపు. ఇంకా పైకి ఎక్కాలంటే ఇటే మనం పోవాలా, డ్యామ్ పైకి ఎక్కాలంటే. ఇట్లా మనం వచ్చింది వచ్చి ఈ దారి అన్నమాట. అంటే ఏమైనా వెహికల్స్ రావాలంటే ఇక్కడి నుంచే రావాలా, ఇక్కడి నుంచే పోవాలా. యాక్చువల్లీ వచ్చి మనకు ఇట్లా ఈ విధంగా, అంటే మీకు ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇలా వచ్చే వాళ్ళము. ఇప్పుడు వాటర్ ఫ్లో వల్ల అక్కడ రోడ్ అనేది బ్లాక్ అయిపోయింది. దానివల్ల మనకు ఇక్కడి నుంచి రావాల్సి ఉంటుంది. అంటే కట్టపై నుంచి వెహికల్స్ అనేవి వస్తున్నాయి, అలాగే ఆలోచిస్తున్నారు. ఇప్పుడైతే ఇప్పుడు ఇక్కడ మీకు మెట్కులు కనిపిస్తున్నాయి కదా, స్టెప్స్. ఇక్కడ నుంచే పైకి పోవాల్సి ఉంటుంది. మీకు పైకి పోయి వ్యూ పాయింట్ అనేది చూపిస్తాను ఎలా ఉందనేసి. ఏ మాటకి ఆ మాట, మనకు ఆకాశం అనేది సూపర్గా కనిపిస్తుంది చూడండి ఒకసారి మీరు. మా మేఘాలు కొంచెం దగ్గరగా కనిపిస్తున్నాయి, దానివల్ల వ్యూ పాయింట్ అనేది సూపర్గా కనిపిస్తుంది. ఇప్పుడు పైకి పోయి చూస్తే ఎట్లా కనిపిస్తుందో చూద్దాము. ఇక్కడ చూడండి గైస్, ఇక్కడ నుంచే మనకు డ్యామ్ అనేది ఎక్కాల. ఇక్కడ మీకు లొకేషన్ ఒకసారి చూపిస్తా చూడండి, లొకేషన్ ఎంత బాగుందో ఇక్కడ. అసలు చూడడానికి ఆసంగా ఉంది, వ్యూ అనేది సూపర్గా ఉంది. కోతి కూడా వస్తుంది ఇక్కడ. Hey hi.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇదంతా గేట్లు అంటే మొత్తం ఎత్తలేదు. ఇప్పుడు వాటర్ ఫ్లో కొంచెం తక్కువ ఉంది. ఇంకా ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా వాటర్ ఫ్లో అయితే చూడడానికి చాలా క్రేజీగా ఉండేది వ్యూ పాయింట్ అనేది. ఇప్పుడు కూడా పర్లేదు, చూడడానికి బాగానే ఉంది. ఇక్కడ చూసుకుంటే బాగా కనిపిస్తుంది మనకు లొకేషన్ అయితే, వాటర్ ఫ్లో అదంతా. చూడండి గైస్, మనం ఎక్కుతా ఉంటే కోతులు ఎన్ని ఉన్నాయో. అంటే మామూలుగా మనకు వస్తూ ఉంటారు కదా చూడడానికి ప్రజలంతా, అలాంటి టైంలో వచ్చి ఇవి వచ్చేస్తాయి. అంటే తినడానికి ఏమైనా వేస్తారనేసి వచ్చేస్తాయి. ఇప్పుడైతే ఎక్కుతున్నాను సోమశిల డ్యామ్ పైకి వెళ్దాము. ఇప్పుడు పోయి చూద్దాం. మీకు బ్యాక్గ్రౌండ్ చూపిస్తాను చూడండి, ఎంత క్లియర్ కట్గా అనిపిస్తుందో. మీకు చూడడానికి ఎట్లా అనిపిస్తుందో ఏమో తెలియదు, కానీ నాకు మాత్రం చాలా క్రేజీగా అనిపిస్తుంది వ్యూ పాయింట్ అనేది.
సాగినాక నన్ను.
ఈ కోతులు ఒకరు నాకు కొంచెం భయం వేస్తుంది. ఎందుకంటే ఈ కోతులు ఏమైనా తినే వస్తువు అనేసి ఫోన్ ఏమైనా లాక్కొని వెళ్ళిపోతారు అనేసి కొంచెం ఇది అవుతుంది. ఇటు అటు ఊగుతున్నాయి. ఇక్కడ కూడా చూడండి మళ్ళీ వచ్చింది.
ఇప్పుడు మీరు చూస్తుండేది సోమశిల డ్యామ్ పైన మనకు ఇవన్నీ డెకరేషన్ చెట్లు అన్నమాట. అంటే లొకేషన్ ఇక్కడ కొంచెం బాగుంది అనేసి ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నాను. మీరు వెనకాల చూస్తున్నది ఇదంతా కట్ట అన్నమాట. అంటే మనకు రోడ్డు సోమశిల డ్యాము. ఇట్లా మీకు రైట్ సైడ్ చూస్తే ఈ విధంగా ఈ పక్క అంతా వాటరు, ఈ లెఫ్ట్ సైడ్ అంతా మనకు డ్యామ్ అన్నమాట. అంటే మామూలుగా రోడ్లు ఇవన్నీ. ఇప్పుడు మీకు ఇంతకుముందు చూసినట్లు లొకేషన్ ఇదంతా సోమశిల డ్యాంలో ఇదంతా ఒక పార్ట్ అన్నమాట. ఇంకా చూడదగినవి ఏం లేవు సోమశిల డ్యాంలో, ఇంతే లాస్ట్. ఇంకా ఇక్కడ మనకు కొంచెము ఫోటోలు తీసుకోవడానికి, కొంచెం రీల్స్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ తీసుకోవడానికి కొంచెం యూజ్గా ఉంటుంది. నేను బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్న లొకేషన్ వచ్చి ఇప్పుడు కూడా మీకు ఇక్కడ చూపిద్దామనేసి ఇక్కడికి వచ్చి వీడియో అనేది క్యాప్చర్ చేస్తున్నాను నేను. ఇంకా మీకు ఈ కింద మనకు ఇంతకుముందు చూపించినట్లు కింద మనకు ఏదైనా ఫుడ్ అంటే లంచ్ ప్రిపేర్ చేసుకోవడానికి వాటర్ కూడా మనకు ప్రైవేట్ అంటే మనకు ఒక ట్యాప్స్ అనేవి ప్రొవైడ్ చేసినారు. అక్కడే మనకు వాటర్ కూడా ఇది చేసుకోవచ్చు. ఇంకా స్నానాలు అట్లా చేసుకోవాలంటే మామూలుగా ఇప్పుడు వాటర్ పోతా ఉంటాయి, ఫ్లో అవుతున్నాయి. అక్కడే పోయి మనకు స్నానాలు అట్లా చేసుకోవచ్చు. ఇంకా నేను ఇప్పుడు పైనుంచి మాట్లాడుతున్నాను కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనకు చూసే ప్లేస్లు ఇవే అన్నమాట, ఇంకేం లేవు. ఇదంతా మనకు రోడ్ టైపు, అంటే మనకు ఇదంతా ట్రావెల్ అవ్వడానికి ఇదంతా వేసినారు. ఇంకా లొకేషన్ ఇక్కడ బాగుంది. ఇంకా దీంట్లో ఇంతే మనకు చూడదగినవి పైన అంతా. ఇంకా మనకు ఫుడ్ అనేది కింద మా వాళ్ళంతా ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా నేను ఈ లొకేషన్స్, వ్యూ పాయింట్ ఇదంతా క్యాప్చర్ చేద్దామని వచ్చినాను. ఇప్పుడైతే ఫుడ్ అనేది ప్రిపేర్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ కిందకి పోయి మనము లంచ్ తినేసి అక్కడి నుంచి మళ్ళా వాటర్ ఫ్లో అవుతా ఉంది కదా, అక్కడికి పోయి స్నానాలు అట్లా చేసి కొంచెం ఎంజాయ్ చేసి ఈత కొట్టి మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరాల్సి ఉంటుంది. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే పోయి కిందకి వెళ్ళిపోయే మళ్ళీ నేను ఒకడిని వచ్చినాను, వాళ్ళు ఇంకా రాలేదు, మళ్ళీ వస్తారేమో అనుకుంటున్నాను పైన లొకేషన్లో అది చూడడానికి. నాకు తెలియని విషయం ఏమంటే ప్రతి సంవత్సరం చూసేదే, దాంట్లో ఏం మారింది ఏం లేదు. ఇంకా ప్రతి సంవత్సరం చూసేదే చూస్తూ ఉంటారు. ఇంకా నేను ప్రతి సంవత్సరం రాను ఇక్కడికి. ఇంకా లాస్ట్ టైం వచ్చింది వచ్చి 6 ఇయర్స్ ముందు వచ్చినాను. ఇప్పుడు మళ్ళీ రావడం ఇదే అన్నమాట. యాక్చువల్లీ నేను వచ్చిందే కూడా ఈ దర్గాకి, నెల్లూరుకి అసలు రాకుండా ఉండేవాడిని. ఇంకా వీడియోలు తీద్దామనే ఉద్దేశంతోనే వచ్చినాను. ఇంకా దీంట్లో చెప్పడానికి ఏముందంటే, ఈ వీడియో ఇంతవరకు మీరు చూసినారంటే కొంచెమైనా మీకు నచ్చే ఉంటుంది. ఇంతవరకు చూసినారు కాబట్టి కొంచెం నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేసుకోండి. మీకు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంకా ఉంది కాబట్టి లాస్ట్ వరకు చూడండి. మీకు ఏదైనా కొంచెమైనా నా వీడియో అనేది నచ్చి ఉంటే లైక్ చేసుకోండి. లాస్ట్ వరకు చూసిన తర్వాత మీకు ఈ ఒక 2-3 వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే నా ఛానల్స్ అన్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ మీద క్లిక్ చేయండి. ఓకే, ఇప్పుడైతే మనం కిందకి పోయి లంచ్ అనేది తినేద్దాము. ఓకేనా? లంచ్ టైం అయిపోయింది గైస్. మా ఆంటీ వచ్చి లంచ్ అనేది పెడుతున్నారు. ఇప్పుడు మనం తిరిగి వచ్చే వరకు లంచ్ అంతా అయిపోయింది. ఇంకా తింటున్నాము, తినేసి కంటిన్యూ చేస్తా వీడియో అనేది.
A few moments later.
బా గేట్లన్నీ ఎత్తేసినారు గైస్. హెవీ రైన్, హెవీగా వస్తుంది వర్షం. వర్షం అంటున్నా, వాటర్ ఫ్లో గేట్లు ఎత్తేసినారు. వాటర్ ఫ్లో మాత్రం సూపర్గా ఉంది అయితే.
నువ్వు తాకితే నన్ను పొంగే వరదైపోతా.
అంకుల్.
ये कपड़े कहाँ तो उछलेंगे, बंडा रखा। बा, ఏయ్, ఏయ్। कहाँ खड़ो बोलते हो? పోజ్ दे बाबा।
देखो అంకుల్, వాటర్ మాత్రము సన్నగా రావడం లేదు, వెరీ ఫోర్స్ఫుల్ వస్తుంది. ఇక్కడ ఇప్పుడు స్నానం చేయాలా, ఎట్లా చేయాలా అర్థం కావడం లేదు. మా అంకుల్ నేను ఇక్కడ వచ్చేసినాము. ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జ్ టైప్ ఉంది, అంటే దాటుకోవడానికి. ఇక్కడ మీరు వెనకాల చూస్తే గమనిస్తే మీకు తెలుస్తుంది కదండి, ఇట్లా ఒక లైన్ ఉంది. దీనిపై వచ్చి ఇంకా స్నానం చేసుకున్నాము. ఇదంతా బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే మీరు వాటర్ ఫ్లో మాత్రం మామూలు, నేను ఇంతవరకు చూడలేదు ఇలాంటి వాటర్ ఫ్లో అన్నమాట. అంటే మామూలుగా వాటర్ ఫోర్స్లో చూసినాం కానీ మనకు ఈ అంటే ప్రాజెక్ట్స్లో, వాటర్ ప్రాజెక్ట్స్లో ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఏం అంకుల్, ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నారు, ఇంత ఫోర్స్ ఎప్పుడైనా చూసినారా ఇక్కడ సోమశిలలో?
లేదు, ఇంతవరకు చూడలేదు.
ఇదే ఫస్ట్ టైం కదా.
వస్తున్నాయి.
అంటే మామూలుగా లోతు ఉండేది కాదు, లైట్గా లోతు ఉండేది. ఈత కొట్టుకోవడం, స్విమ్మింగ్ చేయడం ఇట్లా చేసేవాళ్ళము.
మాదిరి ఉండింది.
ఇప్పుడు మాత్రము లోతు చాలా ఎక్కువ ఉంది. అందుకోసం వచ్చి ఓన్లీ ఇప్పుడు స్నానం చేసి వెళ్ళిపోవాలి అంతే. స్నానం చేసుకొని ఇంకా దానికన్నా మించి ఏం చేయకూడదు. ఎక్కువ చేస్తే మళ్ళా పొరపాట్లు అయిపోతాయి. ఇంకా అందరూ
ఇక్కడ నుండి అక్కడ వరకు ఉంది, కొట్టుకుపోయింది.
లొకేషన్ మాత్రం కిరాక్ ఉంది కదా.
వేరే కొత్త భూమిపై ఉన్నానా, ఏదో వింత రాగమే విన్నానా.
ఏయ్, నా ఉంది కానీ.
ఇప్పుడైతే మనకు సోమశిల డ్యామ్ నుంచి రిటర్న్ అనేది వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి మనకు కడపకి అయితే స్టార్ట్ అయిపోయినాము. కడపలో కడప దర్గా తీసుకొని చూసుకొని అక్కడే మనకు దర్శనం చేసుకుని అక్కడి నుంచి బయలుదేరాల్సి ఉంది. ప్రజెంట్ అయితే అందరూ స్నానాలు గట్లా అంతా చేసి ఫ్రెష్ అప్ అయిపోయినారు. ఇంకా స్నానాలు చేసిన తర్వాత అందరూ నిద్ర వచ్చేసింది, అదే పడుకునేసినారు. మా నిజామన్న మాత్రం నిద్ర రాదు, ఏం రాదు మా అన్నకి, స్టాండర్డ్ బాడీ. ఇప్పుడైతే మనము కర్నూలు, ఇది నెల్లూరు జిల్లా నుంచి కడప జిల్లాకి అయితే స్టార్ట్ అయిపోయినాం. హైవే మీద ఉన్నాం ఇప్పుడు. ఏం అంకుల్, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అయితే?
ఇప్పుడైతే బద్వేల్.
బద్వేల్, బద్వేలా? బద్వేల్ నుంచి కడపకి.
కడప.
మధ్యలో ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా ఇంకా?
ఇలా ఏం లేవు. టీ బ్రేక్ ఉంటుంది అంతే.
టీ బ్రేక్ ఉంటుంది, ఇంటర్వెల్ ఉంటుంది. ఆంటీయా? హాయ్ బోల్. ఏ, అందరు పడుకున్నారు. నిజాం హే?
ఏదైనా మంచి ప్లేస్ దొరికితే
హాయ్ హాయ్ హాయ్. క్యా మామీ యాక్టివిటీ నాయనా? హాయ్ బోలో.
అలాగే.
జాగ్తే హింగే సోగింగే तो बोल लेते हैं आदमी. ఏమంగులు మీకు ఇప్పుడు ఇదంతా మనము ట్రిప్ ఎంజాయ్ చేసినాం కదా, మీకు ఎట్లా అనిపించింది ట్రిప్ అంతా?
నాకైతే థ్రిల్లింగ్గా ఉంది. ఒళ్ళు నొప్పులు కూడా అట్లే ఉన్నాయి, ఎంజాయ్ చేసినట్టుగా అట్లే ఉంది. ఇలాంటి ఎంజాయ్ మళ్ళీ మళ్ళీ రాదు. మళ్ళీ ఇంకో సంవత్సరం ఎప్పుడు వస్తుంది అని ఎక్సైటింగ్గా ఉంది, వెయిట్ చేస్తాను.
ఇంత జర్నీలో చాలా క్రేజీగా అనిపించింది ఇదంతా జర్నీ. ఇంకా అందరూ ఫ్రెష్ అప్ అయిపోయి నిద్ర వచ్చేస్తుంది. ఇంకా ఎవరు పడుకుంటారు, చాలా మంది అయితే పడుకున్నారు. ఇంకా
వాళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేసినారు, అలసిపోయి అందరూ అనుకున్నారు. ఏదైనా మంచి ప్లేస్ దొరికితే అందరూ హుషారైపోతారు.
మన గ్యాంగ్లో చాలా ఎంజాయ్ చేసింది ఎవరంటే మన నిజామన్న. మాట్లాడడం లేదు, అలిగినాడు అందరి పైన.
ఆమె ఎవరో చద్దురు వేసుకుని పనుకునేది.
ఆంటీ, మా ఆంటీ అలసిపోయింది అంత వంట అంతా చేసి. ఓకే గైస్, ఇప్పుడైతే ఇక్కడికి వీడియో స్టాప్ చేస్తున్నాను. మళ్ళా మధ్యలో వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. దర్గా అంటే కడప దర్గాకి వెళ్ళి అక్కడ వీడియో అనేది షూట్ చేస్తాను, మీకు చూపిస్తాను ఎట్లా ఉంది ఏమనేసి. ఓకేనా?
रोजान चल गया ना दादा चलो।
కొడకరాలదా రే సరగా.
बसले बसले अच्छे वाले को जाते नहीं रे। आप ना
निजाम हाथ काटा, हाथ काट बोल रहे निजाम को. निजाम भैया हाथ काटा, भला हो जाओ, हाथ काट करना से.
सामने आते ना चलो।
సో గైస్, ఇప్పుడైతే మనం కడపలో దర్గాలో ఉన్నాము. ఇప్పుడే రీచ్ అయినాము. టైం వచ్చి 8 o'clock అవుతుంది. వచ్చే వరకు కొంచెం నైట్ అయిపోయింది, అందుకోసం ఇంకా దర్గా లోపలికి పోలేదు. ఇక్కడ చూడండి, మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే మనకు లోపలికి పోయి మీకు చూపిస్తాను ఎట్లా ఉంది ఏమనేసి. ఇదే ఫ్రెండ్స్ ఎంట్రన్స్ అన్నమాట. ఇప్పుడు లోపలికి అయితే పోదాం మనము. ఇదే మనకు దర్గా అన్నమాట.
షూట్ అలో హో అలో నై బాహర్ సే. లోపలికి షూటింగ్ అలో లేదంట గైస్, అందుకోసం బయట నుంచే షూట్ చేస్తున్నాను. ఇక్కడ ఇదంతా మనకు దర్గాలు అన్నమాట. ఇంకా బయట మీకు చూపిస్తాను లొకేషన్. అలో నై హై? అచ్చా అచ్చా.
अब भी चाहती हूँ।
హలో గైస్, లాస్ట్ వీడియో అనేది ఎండింగ్ వచ్చింది. ఇప్పుడైతే నేను గువ్వల చెరువు ఘాట్ దాటుకున్న తర్వాత గువ్వల చెరువు విలేజ్లో అయితే ఉన్నాము. ఇక్కడ మనకు గువ్వల చెరువు ఫేమస్ ఏదంటే మనకు గువ్వల చెరువు పాలకోవా అంటారు. అది తీసుకుందాం అనేసి బండి ఇక్కడ నిలబెట్టాము. ఉత్తరండి, ఉత్తరు వేసి కవా తీసుకొని ఇంకా ఈ వీడియో అనేది ఎండ్ చేసేద్దాము ఇప్పటికే. లాస్ట్ ఏమైంది ఇంకా డ్రైవర్ సాబ్ యాడ సాబ్? ఓకే గాయ్స్, ఇప్పుడైతే మనము ఇప్పుడు కవా తీసుకున్నాము. కవా ఇక్కడ గువ్వల చెరువు అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ ఫేమస్ అన్నమాట, పాలతో తయారు చేస్తారు అది. ఇప్పుడు మనం వెళ్ళి తీసుకుందాం కవా. ఎంత చెప్తారు? కిత్తా కదా భాయ్ కిలో? ఎంత నా కిలో? కేజీ 200. బోలియా?
Half kilo कितना? 100 रुपये. क्या तो बल्क लिया तो डिस्काउंट होता?
కంపల్సరీ 20% డిస్కౌంట్ ఇది. 20% ఇది.
20%.
81064786.
89 8906
8106 number है ऑलरेडी 4787.
లాస్ట్
రెండు హాఫ్.
762 है లాస్ట్.
Okay, thank you, शुक्रिया शुक्रिया.
ఓకే గైస్, ఈ వీడియో ఇంతటితో స్టాప్ చేస్తున్నాను, అంటే ఎండ్ చేస్తున్నాను అన్నమాట. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినారంటే మీకు నచ్చి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోకి లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని, ఆల్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు కుదిరితే ఇంకోసారి ఈ వీడియో అంటే వేరే ఒక వీడియోతో వేరే ఒక ట్రిప్తో మళ్ళీ కలుద్దాం. Until then bye. అందరూ బాయ్ అని చెప్పండి బా ఒకసారి. నేను వెనక వాళ్ళు చెప్పలా ఇంకా. Okay, bye guys.
వేరే కొత్త భూమిపై ఉన్నానా?